ఈ ధర్నా చేస్తూ వీళ్ళు పోరాటం చేస్తూ ఈరోజు రెండు రోజులు గత రెండు రోజుల నుంచి జాతీయ రహదారిపై జాతర జాతీయ రహదారిపై రాస్తారోకో చేస్తున్న దిలా నాలుగు నాలుగు గ్రామాల ప్రజలు ఈరోజు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అక్క, మీ ప్రాబ్లమ్స్ ఏంటి? ఈ ఈ ఫ్యాక్టరీ వల్ల నష్ట కలిగే నష్టాలు ఏంటి? మీరు ఈ ధర్నాకు కూర్చోవడానికి కారణం ఏంటి?
సార్, ఫ్యాక్టరీ వల్ల ఫ్యాక్టరీ వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ఇది ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల, ఇది ఎక్కడో ఎడారి ప్రాంతాల్లో పెట్టే ఫ్యాక్టరీ ఇక్కడికి మా ఊరి మధ్యలో పెడుతున్నారు సార్. ఈ
ఏం జరిగింది?
రాత్రి మన మేడంను ఆపేసినాము. కలెక్టర్ మేడం మా దగ్గరకు వచ్చి ఈ ఫ్యాక్టరీ కోసం మాకు ఏదైనా స్పందించాలని కూర్చున్నాము.
మరి ఆర్డీఓకు ఏం ఏం డిమాండ్లు చేశారు మీరు?
ఆర్డీఓ మేడంకు కలెక్టర్ మేడం ఇక్కడికి రావాలి, మా దా ఫ్యాక్టరీ గురించి చర్చించాలని డిమాండ్ చేసినాం అంతే. మేడం ఇక్కడికి రాలేదు. మేము శాంతంగానే ఉన్నాం సార్.
మరి ఆర్డీఓ మేడంని ఎంతసేపు మీరు ఇక్కడ రాస్తా రోడ్డు పైన ఆపివేశారు?
మూడు గంటల పాటు ఇక్కడ మేము ఆపేసినాము. మేము శాంతంగానే వేస్తున్నాము. పోలీసు వాళ్ళే మా పైన చుట్టుముట్టి మాకు మమ్మల్ని పో ఇట్లా చైన్ లాగా సిస్టమ్ చేసి మమ్మల్ని గుద్దిండ్రు. ఛాతీల చేతులకు మో చేతుల వాటి గుద్ది మేడంని తీసుకెళ్ళిండ్రు. మా పైన ఎక్కువ అఘాయిత్యం జరిగింది.
మరి మగవారికి తెలియనా, ఆడవారికి తెలియనా?
ఆడవాళ్ళని అఘాయిత్యం చేసిండ్రు ఆడవాళ్ళ పైన. ఎందుకంటే మేడంకు మేమే సెక్యూరిటీగా కూర్చున్నాము. మేడంకు ఎటువంటి హాని చెయ్యొద్దు, కలెక్టర్ మేడం రావాలని మాకు మోచేతుల బట్టి ఛాతీలను ఇట్లా గుద్దుకుంటూ చీరల్ని జుట్లను ఇట్లా లాక్కుంటూ వాళ్ళే మేడంని తీసుకెళ్ళిండ్రు. మా పైనే అఘాయిత్యం చేసిండ్రు.
మరి ఇక ఎన్ని రోజులు కొనసాగిస్తా అనుకుంటున్నారు?
ఫ్యాక్టరీ రద్దు అయ్యేంత వరకు ఫ్యాక్టరీ రద్దు అయ్యేంత వరకు అధికారులు మా దగ్గరకు వచ్చి స్పందించాలి.
ఓకే, వీళ్ళు గ్రామస్తులు గ్రామస్తులు ఫ్యాక్టరీ రద్దయ్యేంత వరకు ఈ ధర్నాను కొనసాగిస్తామని చెప్పడం జరిగింది.
చిత్తూరు ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆ, ఈరోజు గవర్నమెంట్ ఈ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇండస్ట్రీ సెక్రటరీతో మాట్లాడి అబేయన్స్లో పెట్టించడం జరిగింది. అదే కలెక్టర్ గారు కూడా నోటీస్ ఇష్యూ చేశారు, ప్రెస్ నోటు. ఉమ్, అందరికీ విజ్ఞప్తి ఏంటంటే అపోహలు ఆ, పెట్టుకోవద్దు, ఎట్లాంటి రూమర్స్ నమ్మొద్దు. ఇది మళ్ళా ఇప్పుడప్పుడే మీరు కోరినట్టుగానే కొన్ని రోజులు ఈ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయబడతాయి. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు రిపోర్ట్ పంపిస్తారు, తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు ఏ రకమైన రూమర్స్ నమ్మి ఏ రకమైన ఉద్రేకాలకి ఆ, మీరు లోను కావద్దని తెలియజేస్తున్నాను. Thank you. ఇట్లా రూమర్స్ నమ్మి దాడులు చేయడము ఇట్లాంటివి చేస్తే చట్ట వ్యతిరేకంగా మళ్ళా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆ, ఎట్లాంటి వదంతులు నమ్మొద్దు, ఆ, అంత మంచి జరుగుతుంది. Thank you. నిన్నటి నుంచి చూస్తూ ఉన్నారు మేము ఎంత ఓపిక పట్టామో. నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనేది మేము ఫస్ట్ నుంచి ఇదే ఆ, దీంతో ఉన్నాము. ఆ, దయచేసి వదంతులు నమ్మి ఎవరి మీద దాడులు చేయొద్దు, ఎట్లాంటి ఆ, ప్రతీకార చర్యలకి పూనుకో పూనుకోవద్దు. అంత మంచిగా జరుగుతుంది. ఆ, గవర్నమెంట్ మీ డిమాండ్స్ పట్ల సానుకూలంగా పరిశీలిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ కలెక్టర్ గారు ప్రెస్ నోటు రిలీజ్ చేశారు, అబేయన్స్లో పెట్టారు ఆర్డర్స్ అనేసి. సో మీరు వచ్చి కొంతమంది నా- మాట్లాడడానికి వచ్చినా కూడా నేను తీసుకెళ్ళి కలెక్టర్ మేడంతో కల్పిస్తాను, మీరు అప్పుడు కూడా అష్యూరెన్స్ తీసుకోవచ్చు. సో మీరు వచ్చి స్వయంగా మాట్లాడవచ్చు మేడంతో కూడా. సో ఎట్లాంటి రూమర్స్ నమ్మొద్దండి. ఇది ఇండస్ట్రీ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ దీని అబేయన్స్లో పెట్టే అధికారం ఉంది. So state government industry secretary దీన్ని అబేయన్స్లో పెట్టారు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి, ఎట్లాంటి ప్రతీకార చర్యలకి పూనుకోకండి, అసాంఘిక కార్యక్రమాలకి వెళ్ళొద్దు. నిర్మల్ పోలీస్ మీ పోలీస్, మేము ఉండేది మీకోసమే, అది గుర్తుపెట్టుకొని ఉండండి. Thank you.